హలో హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నది మీరు కారం అండి. ఇది కేరళ కారం స్టైలు. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కేరళ వాళ్ళు అండి. వాళ్ళని ఇలా యూట్యూబ్లో చేయాలని అడిగితే వాళ్ళు నాకు నేర్పించారు. ఈ కారం నేను చేశానండి. ఈ కారం తినటం వల్ల పొట్ట ఉబ్బరం కానీ, అరుగుదల లేకపోవటం కానీ, కడుపుకు సంబంధించిన రోగాలన్నీ పోతాయి అంటండి. నాకు ఇది చూపి నాకు ఈ కారం నేర్పించి ఇవన్నీ చెప్పారండి. అందుకని ఇది మీకు చెప్తున్నాను. ఇలా కారం మే మేము వేరే వాళ్ళు ఆర్డర్ ఇవ్వటం వల్ల ఇలాగ చేసి చూపించాను. ఇది చాలా బాగుందండి. ఈ కారం ఇలా చేయటం వల్ల మేము కూడా ట్రై చేస్తాము. మీకు కూడా ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి. ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు, పోతే మిరియాలు, చిన్నుల్లిపాయలండి. చాలా బాగుంది కారం వేసిన తర్వాత. ఇది రెండు కిలోలు ఆర్డర్ వచ్చిందండి. అందుకని ఇలాగ చేశాను నేను. చాలా బాగుంది. అయితే ఈ కారం వల్ల, ఈ కారం మంచిదా చెడా అని తెలుసుకోవటానికి కారం సహజ రంగులో ఉంటుందండి. బాగా ఎర్రగా ఉండదు, సహజ రంగులో ఉంటుంది. ఇది గుంటూరు నుంచి తెచ్చిన కారం అండి. ఈ కారం ఇక్కడ అందరూ మాకు అందరూ బాగా తీసుకుంటారండి. ఆర్డర్లపై బుక్ చేసుకుంటారు. అందుకని నేను కావాల్సి వచ్చినప్పుడల్లా వాళ్ళకి అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తానండి. ఇది చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఈ కారం ఇడ్లీల్లోకి కానీ అన్నంలోకి కానీ, వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ కారాన్ని అందుకని ఇలా తయారు చేసి నేను అదిగో క్యాన్లో పెట్టానండి. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఈ కారాన్ని.